హాయ్ అండి, నేను మీ Life of godarodu. ఈ రోజు మనం వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లా అల్లవరం మండలానికి చెందిన odalarevu అనే ఒక సముద్ర తీరాన ఉన్న మారుమూల గ్రామానికి అయితే వెళ్తున్నామండి. మనం odalarevu అనే ఒక గ్రామానికి వెళ్ళడానికి ముఖ్య కారణం ఏంటంటేనండి, మన Godavari నదిలో ఒక పాయ అనమాట. వైనతేయ నది చివరిగా సముద్రంలో కలిసే చోటండి odalarevu అనే గ్రామం. ఇప్పుడు వెళ్దాం, odalarevu గ్రామం ఏ విధంగా ఉంది, ఆ వైనతేయ నది చివరిగా కలిసే చోటు ఏ విధంగా ఉంటాయి అనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో నేను చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. odalarevu అనే గ్రామం ఒకసారి మన ఇండియా మ్యాప్లో ఏ విధంగా ఉందనేది చూడండి. సముద్ర తీరాన ఉన్న ఒక మారుమూల గ్రామం అండి odalarevu అనే గ్రామం. ఈ odalarevu అనే గ్రామం అండి అమలాపురం పట్టణానికి 20 కిలోమీటర్ల దూరంలోను, rajamundry పట్టణానికి ఏమి 80 కిలోమీటర్ల దూరంలోను, అదే కాకినాడ నుంచి అయితే 80 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి మన odalarevu అనే గ్రామం. ఇప్పుడు మనం odalarevu అనే గ్రామంలో ఉన్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సత్తమ్మ తల్లి ఆలయం అంట. చాలా చేపాకారంలో కట్టారనమాట. మీకు చూపిస్తాను ఇప్పుడు ఎలా ఉందనేది, అసలు ఆ ఆకారంలో ఎందుకు కట్టించారు అనేది కూడా అడుగుదాము.
అన్నిటిని శుద్ధి చేసేది గంగ కదండి.
గట్టిగా
ఆ గంగలోంచి వచ్చిన అవతారం మత్స్యం కాబట్టి మత్స్యంలోన మట్టి తిరిగినటువంటి మనిషి జ్ఞానోదయం అవుతాడని అమ్మవారు చెప్పటం జరిగింది. అందుకని ఇలా కట్టడం జరిగిందండి. అంటే తాళ్ళు లోపల దర్శనం చేసుకుని బయటకు వస్తే మంచి జరుగుతుందని అందరికీ నమ్మకం. దాని మీదట ఏమైందంటే కుటుంబ సభ్యులు, గ్రామ ప్రజలు అందరూ కూడా కలిసండి ఈ అమ్మవారి సంబరం సంవత్సరం సంవత్సరం చేయటం జరుగుతుంది.
ఓకే అండి.
అయితే మాలలు వేసండి, మాలలో వేసి మొత్తం అందరూ కూడా అమ్మవారికి సేవ చేసి 108 కలసల మీద చీరల మీద నడిపించుకుంటూ గంగాస్థానానికి వెళ్ళండి. అప్పుడు తీసుకొచ్చండి అమ్మవారిని అభిషేకం చేసి అప్పుడు అన్నదానం చేస్తున్నాం.
ఓకేనా.
అంటే ఆదివారం ఆదివారం అమ్మవారికి పూజలు మామూలుగా చేస్తూ ఉంటామండి ప్రతి ఆదివారం.
ఎంతమందికి చేస్తారేంటండి అన్నదానం?
అన్నదానం అంటే ఒక 4000 మంది దాకా, 4000 జనం ఉంటారు.
4000 మంది వరకు.
అప్పుడు గ్రామ ప్రజలు మొత్తం అందరూ కలిసి ఎవరు ఎవరు చేస్తున్నారు అనేది ఏముండదండి, అందరూ కలిపి చేస్తాము.
ఓకే.
గ్రామ ప్రజలు అన్ని గ్రామాల నుంచి కూడా మొత్తం అందరూ వస్తారండి. అందరూ ఐక్యత అయ్యి అమ్మవారికి చేస్తారన్నమాట.
అన్ని గ్రామాల నుంచి వస్తారండి అయితే.
అన్ని గ్రామాల నుంచి వస్తారండి. సంబరం వచ్చినప్పటికి వాళ్ళని లేదు, అన్ని వర్గాలు అన్ని అందరూ కూడా వస్తారన్నమాట.
ఓకే.
అమ్మవారికి వేదం ఏమీ లేకుండా తీసుకెళ్ళిపోతారు అన్నమాట సంవత్సరానికి వచ్చి.
ఓకేనండి.
ఆదివారం ఆదివారం అయితే మాత్రం అండి గుడికాడు ఉండి అన్నీ నేను చూసుకుంటాను.
ఓకే. బీచ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. చూస్తున్నారు కదా జనం ఎలా ఉన్నారని. ఇప్పుడైతే తక్కువ ఉన్నారు కానీ సండే టైంలో ఈవినింగ్ అయితే ఇంకా ఎక్కువగా ఉంటారండి జనం. చూస్తున్నారు కదా చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ కూడాని. మేము ఎప్పుడూ కేసినపల్లి తూర్పుపాలెం బీచ్లకి వెళ్తామండి ఎక్కువగానే. బీచ్ అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా వైట్గా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. బాగా నచ్చింది నాకైతేని. ఒకసారి అయితే ట్రై చేయండి, బ్యూటిఫుల్గా ఉంది బీచ్ అయితేని. అంటే అక్కడ స్నానాలు చేసే దగ్గర కాకుండా ఇంకా ఇలా ఎదురుకొచ్చి కొద్ది చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందని. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ దూరం వెళ్తేనండి మనకి అన్న చెల్లెలు కొట్టు అయితే వస్తుంది అనమాట. Godavari నదిలో ఒక పాయ, వైనతేయ నది చివరిగా సముద్రంలో కలిసే చోటండి. వెళ్దాం ఇప్పుడు ఎలా ఉందో ఏ విధంగా ఉందో చూద్దాం. మన బీచెస్లో ఏ విధంగా బైక్ తోటి మనం ట్రావెల్ చేస్తామో అలా కూడా ట్రావెల్ చేయడానికి అనుకువగా ఉందండి. నిజంగా చాలా బాగుంది. ఇలా బీచ్ వారిని బైక్ మీద వెళ్తుంటే చాలా బాగుంటుంది జర్నీ అనేది కూడా. ఇప్పుడు వరకు చూసారు కదా వచ్చేటప్పుడు చాలా చాలా బాగుందన్నమాట. నేను బీచెస్కి వెళ్ళాను కానీ ఈ టైప్ ఆఫ్ చూడలేదు నేను ఎక్కడ, కొంచెం డిఫరెంట్గా ఉంది, బాగుందండి మొత్తానికి. Odalarevu beach అయితే బాగుంది. చూద్దాం ఇంకా వైనతేయ నది సముద్రంలో కలిసే చోటుకి అయితే వెళ్దాము. ఇప్పుడు చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందని బీచ్ అయ్యని. మన స్ప్లెండర్ ప్లస్ బైక్ ఎన్ని అడ్వెంచర్స్ చేయండి. నాకైతే బాగా నచ్చిందండి బీచ్ అయితేని. సో ఇంకా ఇప్పుడు అక్కడికి వెళ్దాం, అక్కడ నుంచి మళ్ళీ వేరే ప్లేస్ కూడా వెళ్దాము. మా బీవీసీ కాలేజ్ కూడా చూపెడతాను మీకు ఓడలరేవులోని.
అన్న చెల్లెలు కొట్టుకెళ్ళే దారిలోనండి మొత్తం ఇప్పుడు వరదల కారణంగా మొత్తం అంతా కూడా చాలా చెత్త అయ్యి బాగా పెరిగిపోయింది. ఎంతో దూరం లేదు, దగ్గరలోనే ఉన్నాం, వెళ్తున్నాం. చెత్త చూసారు కదా ఏ విధంగా ఉందని, మొత్తం అంతా కూడానే చాలా ఉధృతంగా ఉంది. సముద్రం కూడానే అల్ల అవి చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయని. ఆడికి వెళ్ళిన తర్వాత చెప్తాను, మీ అక్కడికి వెళ్ళిన తర్వాత చూపెడతాను అక్కడ ప్లేస్ ఎలా ఉంది ఇవన్నీ కూడా. ఇలా చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి Godavari అనమాట. ఇదంతానేమో సముద్రం అండి. ఇలాగే సైడ్ నుంచి వైనతేయ నది ఇలా చివరిగా సముద్రంలో కలిసి చూడండి. ఇది ఇక్కడ అన్న చెల్లెలు కొట్టని కూడా అంటాం మేము. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మొత్తం కెరటాలు వస్తున్నాయి దూరంగానే. అంటే వాటర్ ఫ్లోయింగ్ ఎక్కువ ఉండడం వల్ల కెరటాలు అనేవి వస్తున్నాయండి. ఇక్కడ ఇదంతా కూడా సముద్రం చూస్తున్నారు కదా, దూరంగా కెరటాలు వస్తాయి. ఇలాగే సైడ్ వచ్చేసి ఇదంతా కూడా Godavari అండి. ఇటు నుంచి వస్తుంది వాటర్ అంతా. ఇదిగో చూస్తున్నారు కదా ఫ్లోటింగ్ ఎంత ఉందని. ఇప్పుడు ఏంటంటే వర్షం వస్తుందండి, ఏం చేయలేము. ఇప్పుడు మీకు బీబీసీ కాలేజ్ చూపించి ఆ వీడియో అక్కడతోటి ఎండ్ చేస్తాను. మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్, మరిన్ని లంక గ్రామాలు, మరిన్ని సముద్రానికి దగ్గర ఉన్న మారుమూల గ్రామాలన్నీ మీకు చూపిస్తానండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు బీబీసీ కాలేజ్ దగ్గరికి అయితే వెళ్దామండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నది, నేను కూడా ఒకసారి లొకేషన్ చూపెడతాను మీకు. చూస్తున్నారు కదండి, అదంతా Godavari అండి. ఇక్కడ నుంచి Godavari ఇలా వచ్చేలాగా ఇక్కడ సముద్రంలో కలుస్తుంది. మొత్తం చూస్తున్నారు కదా వాటర్ ఏ ఫ్లోటింగ్లో వస్తుందని. ఇదంతా కూడా సముద్రమేనండి. ఇగో చూస్తున్నారు కదా దూరంగానే కెరటాలు. ఎందుకంటే వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడ కొంచెం కెరటాలు అనేవి తక్కువగా ఉన్నాయండి, చాలా స్లోగా వస్తుంది. ఇవి చూస్తున్నారు కదా ఇవన్నీ కెరటాలే. చూసారు కదా, ఇంకా వర్షం అయితే వచ్చేస్తుంది. మొబైల్ కూడా తడిసిపోతుందో తెలిసి రెయిన్ కోట్ తీసుకురాలేదు, ఎందుకంటే వచ్చే ముందు వర్షం అయితే లేదండి. మ్యాక్సిమం రేపు లోపు అయితే ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తానండి వీడియో అయితేని. మనకి రేపు మరో విలేజ్కి అయితే వెళ్తాను. ఏ విలేజ్ అనేది నెక్స్ట్ చెప్తాను. ఎందుకంటే మొత్తం ఇక్కడ నేను వాటర్ డ్రైవ్లో స్టార్ట్ అయ్యాను. ఇంకెక్కడ స్టార్ట్ అయిన తర్వాత ఇంకెక్కడ ఎండ్ అవుతుందని తెలీదు. మొత్తం మారుమూల గ్రామాలన్నీ కూడా తీసుకుంటూ వెళ్తాను ఇలా సముద్రం పక్కన ఉన్నవన్నీ. మీకు తొందరలో మన Godavari జిల్లాలో ఉన్న అందాలు, లంక గ్రామాలు, ఇలాగ బాహ్య ప్రపంచానికి దూరంగా ఉండే విలేజెస్ అన్నీ కూడా చూపెడతానండి. బండి అక్కడ ఎక్కడో పెట్టామన్నమాట. మ్యాక్సిమం మేము ఏంటంటే అక్కడ మనకి బీచ్ ఉంది కదా, బీచ్ చూసుకున్న తర్వాత అక్కడ నుంచి ఇలా నడిచి రావాలండి. బండి కూడా వచ్చేద్దును కదంటే ఇక్కడ ఇదంతా చెత్త ఇవి ఎక్కువ ఉండడంతో మాకు అంటే బ్లాక్గా కనిపించిందని చెప్పేసి బండి అక్కడ పెట్టాము. బండి వేసుకు రాకుండా నడిచి వచ్చాము, 1 కిలోమీటర్ నడిచి వచ్చినట్టు వచ్చాము మొత్తం అంతా కూడా.
చూస్తున్నారు కదండి, ఇదే బీవీసీ ఇంజనీరింగ్ కాలేజ్ అండి. మనం ఈ బీవీసీ ఇంజనీరింగ్ కాలేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పవసరం లేదండి, ఎంత ఫేమస్ మీ అందరికీ తెలుసు. ప్రస్తుతం మన బీవీసీ ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళండి మొత్తం దేశం నలుమూలలా కూడా ఈ odalarevu పేరు అయితే వినిపిస్తుందండి. ఎందుకంటే మన రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి చదువుకుంటారండి. అలాగే ఇతర దేశాల నుంచి కూడా వచ్చి చదువుకుంటారనమాట ఈ ఇంజనీరింగ్ కాలేజీలోని. ఎందుకంటే నేను వెళ్ళినప్పుడు ఏంటంటే నేపాల్ వాళ్ళతో అయితే మాట్లాడాను అనమాట. అక్కడ నేపాల్ నుంచి కూడా వచ్చి ఇక్కడ చదువుకుంటున్నారంట. చూసారు కదా మన Odalarevu బీవీసీ ఇంజనీరింగ్ కాలేజ్ ఎంతవరకు స్ప్రెడ్ అయిందనేది. ఇలాగా ప్రతి సంవత్సరం కూడానండి కొన్ని వేల మంది అయితే ఈ కాలేజీలో అయితే చదువుకుంటూ ఉంటారండి. అలాగే మనకి odalarevu గ్రామంలోనండి మత్స్యకారులు ఎక్కువండి, మత్స్య సంపద మీదే ఆధారపడి జీవిస్తారన్నమాట ఎక్కువగాని. ఇక్కడ చూస్తున్నారు కదండి మీరు దూరంగా చూసి బిల్డింగ్ వచ్చేసి తుఫాన్ భవనం అండి. ఇలా సముద్ర తీరాన ఉన్న మారుమూల గ్రామాల్లోనండి తుఫాన్ భవనాలు ఎక్కువగా ఉంటాయండి. ఎందుకంటే సముద్రం తీరాన్న అల్పపీడనం ఎప్పుడు ఏ విధంగా ఉంటుందో తెలియదు కాబట్టి ఎక్కువగా ఈ తుఫాన్ భవనాలు అయితే నిర్మిస్తారన్నమాట. అలాగే మనకి odalarevu హై స్కూల్ అండి ఇది వచ్చేసి.
ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఈ రోజు వరద ఎక్కువగా ఉండటం వల్ల రేవు అయితే దాటించట్లేదు. నేను మెయిన్ రోడ్డు వచ్చాను. మామూలుగా అయితే ఇలాగా కరవాకండి అవతల వచ్చేసి ఆ విలేజ్ నుంచి ఇలాగా రేవు ప్రయాణం కూడా చేయొచ్చు. అంటే పడవ మీద దాటేస్తారు, బండి అయితే ఉండదు. కానీ కొంచెం డేంజర్గా ఉంటది ఈ జర్నీ అంతా కూడా. సో ఇప్పుడు విలేజ్కి వెళ్దాం, విలేజ్ ఏ విధంగా ఉంది ఏంటి అన్ని కూడా ఇప్పుడు తెలుసుకుందాం odalarevu గురించి. సరే రండి.
ఇక్కడ చూడవలసినవి అయితే ఏమీ లేవండి. ఇక్కడ odalarevu అంటేనే ఎక్కువ మత్స్యకారులు ఉన్నారు, ఏటాడుకుండే జనం.
ఇక్కడ ఎక్కువ మత్స్యకారులు ఉంటారు.
మత్స్యకారులు ఉన్నారు ఎక్కువ.
ఆ!
4, 48 బోట్లు తెప్పలు కలిపి ఉన్నాయి మొత్తం.
హ్మ్.
ఓడలు వాటి మీద జీవనోపాధి జరుగుతుంది.
ఆ!
ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఇప్పుడు ఈ వాయుగుండం వల్ల, ఈ తుఫాన్ల వల్ల నెల రోజుల మట్టి నుంచి ఇప్పుడు సరిగ్గా ప్రజలకి ఎవరికి ఏటలు లేవు.
హ్మ్.
వెళ్ళటానికి పని చేసుకుందామన్నా పనులు లేవు, పనులకి వెళ్ళరు.
హ్మ్. ఆ! ఆ!
ఏట కోసమే చూస్తారు. ఇంకో నెలకు వచ్చినా 2 నెలలకు వచ్చినా ఏట కోసమే చూస్తారు ఎక్కువ.
ఆ!
ఆ ఏటలు లేవు ఇప్పుడు, చాలా ఇబ్బందిగానే ఉన్నారు ప్రజలు.
హుహు.
అయితే ఇప్పుడు అవి
మత్స్యకార భరోసా అయితే కొంచెం మీకు చేదోడుగా ఉంటది.
మత్స్యకారుల భరోసా అయితే మే నెలలో, జూన్ నెలలో మాకు పడిపోయేది.
ఆ!
అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి కొత్త ప్రభుత్వం మూలన ఇంకా ఈటకి వెయిటింగ్ చేస్తున్నారు. దానికోసం కూడా చూస్తున్నారు ప్రజలు.
ఆహా!
అదండి సార్.
ఇంకా అది పడితే కొంచెం మీకు చేదోడు కింద ఉంటది.
మాకు
ఎందుకంటే పనులు అయ్యి ఉండలేదు.
వ్యాపారాలు అవి కూడా మంచిగా నడుస్తాయని చెప్పేసి చూస్తున్నాం.
హ్మ్.
ఇప్పుడు అయితే ఏటలు కూడా దొరకాలి మాకు.
హ్మ్.
ఏటలు దొరుకుతాయండి. అయితే వాతావరణం బాగోక వరదలు అవి ఎక్కువ వచ్చేసింది.
ఆ! వరదల వల్ల తుఫాను.
దాని మీద దండిగా ఉంటున్నారు జనం అందరూ కూడా ఖాళీగానే ఉన్నారు ఇప్పుడు ప్రజలు.
ఆహా!
ప్రస్తుతం జరిగేది ఇది odalarevu విషయాలు అయితే.
హ్మ్. అసలు ఓడల రేవుకి ఓడల రేవు అనే పేరు ఎలా వచ్చిందో ఒకసారి మనం కనుక్కుందామండి. సార్ మీ పేరు? మనకి ఓడల రేవుకి అసలు ఓడల రేవు అనే పేరు ఎలా వచ్చింది?
కిట్టమ్మ గారి వాళ్ళు 7 వాళ్ళు ఉండిపోయింది. సంవత్సరాల్లో ఇల్లు వెళ్ళింది. ఎక్కడికి? మచిలీపట్నం వెళ్ళింది.
మచిలీపట్నం.
మచిలీపట్నం వెళ్తే ఎలాగా ఎలాగాను తుఫాను పట్టేసింది 7 వాళ్ళు.
తుఫాను పట్టింది 7 వాళ్ళకి లోపల.
7 వాళ్ళకి తుఫాను పట్టేస్తే ఇంకా అక్కడ నుంచి వీళ్ళు కిట్టమ్మ గారు ఈ ఓడల నుంచి అంతర్వేది వెళ్ళి అంతర్వేదిలో కడతామని నరసింహ గుడి అనుకుంటున్నారు, ఎప్పటి నుంచో అనుకుంటున్నారు.
అనుకుంటున్నారు.
అప్పుడైనా ఈయన గారు నా వాళ్ళు చెట్టుకి చేరిపోతే నీ గుళ్ళు కట్టేస్తాను నశించాను అని పళ్ళగొట్టేసి పోతున్నారు.
ఆ!
ఏడు వాళ్ళు చేరిపోయారు. చేరిపోయినప్పుడు ఇంకా వీళ్ళకి వచ్చేస్తాయి కదా, వచ్చేసినప్పుడు ఈయన గారు ఇంకా కిట్టమ్మ గుళ్ళు ప్రవేశించారు. ప్రవేశింస్తే అప్పుడు ఈ రాయి కడపకి వెళ్ళాలంటే మన్యం వెళ్ళాలని,
ఆ! మన్యం.
మన్యం వెళ్ళి కొండలో దీన్ని ఒక అరప కింద దాకా తెప్ప కింద కట్టేసి ఆ తెప్ప రావాలంటే మరి కిట్టమ్మ గారు దర్శించేవారు సహాయం చేస్తేనే కానీ రావు కదా
ఆ!
దాటి
ఆ కొల్లాయిగుడ్డ ఆ బండ మీద వేసుకుండి స్వామి మీకు నా తండ్రి అని పడుకున్నాడు. పడుకున్న తర్వాత ఈ నిమ్మతంగా తేలి ధవళేశ్వరం బాగు దగ్గరికి, ధవళేశ్వరం ఆ దరి ధవళేశ్వరం కొవ్వూరు దరి ఆ దరికి ఆ లాగు దగ్గరికి చేరినప్పటికి లాగు సూపర్వైజర్ ఏమో లాగు తీకోకుండా అడ్డు పెట్టాడు. అడ్డు పెట్టిన దాకుండా వెళ్ళి అడిగితే లాగు తీయకుండా అడ్డు పెట్టిన దాకా మళ్ళీ వచ్చి కొల్లగుట్ట వేసుకుని పడుకుంటే సరాసరిని లాగు తీసుకుంది. అంతర్వేది గుడి దగ్గరికి చేరిపోయాడు. చేరిపోయిన తర్వాత ఇంకా అక్కడి నుంచి పని మొదలు పెట్టారు. పని మొదలు పెట్టిన తర్వాత ఈ లోగ ఇంకొక సిద్ధాంతం ఏమో వచ్చి దీనికి మూల విరోటం ఉంది కిట్టమ్మ గారు, మూల విరోటం తీయించుకోవాలి అన్నది అడ్డు పెట్టాడు. అప్పుడు ఆ మూల విరోటం తీయించాలంటే ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడ దత్తన కాశీయో ఏదో అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి ఆ అతను అక్కడ ఉన్న అతను నట్టుకుంటేనే కానీ మూల విరోటం తీయటం జరగదు. అప్పుడు ఆయన అతను వెళ్ళి ఇంకా గేటు కాడ కాపలాదారులు ఉంటే వాళ్ళేమో తీకోకుండా ఉంటే అప్పుడు కొల్లాయి కూడా వేసుకుంటే ఆ అరుగు మీద పడుకున్నాడు. అటు ఇటు రేతి గట్ట అతను పడుకున్న ఇంట్లో రూమ్లోకి వెళ్ళి వీటి మీద సరైన కొట్టారంట నటించేవాడు. అప్పుడు ఆయన కావాలి కుంకుమ వేసి ఏంటి ఈ వ్యవహారం అనేది అడిగినప్పుడు కాకేసి అడిగినప్పుడు వీళ్ళని కాపలాదారులు అప్పుడు వాళ్ళు అరే బయట ఎవరున్నారో పలక మీద తీసిరంటే లోపలికి. అప్పుడు లోపల ఉన్న అతన్ని పలక మీద ఎక్కుని లోపలికి తీసుకుంది. లోపలికి తీసుకుంటే కృష్ణ అంతా చెప్పింది కాకుండా బాబు అలాగైతే మాకు అతను తీసుకుని వెళ్ళి అతనికి ఏమి వరం ఇస్తావు ఇచ్చుకో ఏదో దక్షిణం వేస్తారు కదా, ఇదేదో మూల విరోధం చేసిన తర్వాత అతనికి బహుమతి ఏదో దక్షిణ వస్తుంది గుళ్ళో. ఆ దక్షిణాన్ని అతనికి
గుడి కట్టడానికి.
గుడి కట్టేసిన తర్వాత
గుడి కట్టడానికి కారణం అది.
గుడి కట్టేసిన తర్వాత అన్ని అయిపోయిన తర్వాత, గుడి అన్ని అయిపోయిన తర్వాత
అంటే మామూలుగా దేవతలు కట్టినట్టు మామూలుగా కట్టినట్టు
అదే పుట్టదల అయితే వాడలేరు, పుట్టదల వాడరు కదా.
నరులే కట్టి నరులే ఇప్పుడు పసరేసేవాడు అంట దీని మీద, ఏది గాడిదల మీద, గాడిదల మీద పసరేస్తే ఈ సెల్పుకుంటా చెక్కుకుంటా వెళ్ళిపోయి పలకలు పలకలేక తగ్గించేశారు.
వాళ్ళు మరి
నుగ్గు ఉండేది యువతలైపుని. ఇప్పుడు మనం పెళ్ళిళ్ళకి వెళ్తుంటేని ఇక్కడ నుగ్గు ఉంది కదా, ఆ నుగ్గు కాడ ఇది వరకు ఎలా ఉండేది అంటే అక్కడే కొంచెం మొక్క కింద ఉండేది, పెద్ద పెద్ద పలకలు ఉండేవి అక్కడ.
నువ్వు
చాలా అడ్డంకులు వచ్చినాయండి అయితే. చాలా అడ్డంకులు వచ్చిన పాపం.
చాలా అర్థం లేదు.
తర్వాత లాస్ట్ లోను మామూలుగా కట్టేసిన తర్వాత దేవత కట్టేయాలని వచ్చాను. తర్వాత పోలీస్ వెళ్ళిపోతారు కదా దేవత, కొంత అయిపోయింది అన్నారు లాస్ట్ లో. తర్వాత ఏంటి అన్నారు?
అని ఇక్కడ మొక్కే.
అదే అదే మరి అదే చెప్తే.
అది ఇప్పుడు కల కూలిపోయింది. కొడతాం
కోట్లని.
ఇప్పుడు ఇక్కడ నరసింహావారు ఇక్కడికి వచ్చేయటం, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళటం, ఇక్కడ ఉన్న బేపనోళ్ళు అందరూ కూడా నరసింహావారి గుడి దగ్గర ఉండేవారు
కూలిపోవటం, కొడతాం కూలిపోవటం.
అప్పుడు.
అప్పుడు. నరసింహావారు ఇక్కడ చనిపోవటం 12 గంటల రాత్రి గంట పల్లకి ఓంబో ఓంబో అంటే వెళ్ళిపోతుందంట గుడి దగ్గర. ఆవిడ గుడి దగ్గర పల్లకి వెళ్ళిపోతుంటే ఈ బేపనోళ్ళు అందరూ ఇదేంటి నరసింహావారు ఈ కిట్టమ్మ గారు వస్తున్నారని వీళ్ళు పరిగెట్టుకుండి గుడి చుట్టూ బేపనోళ్ళు అంతా ఆ మీద ఈ మీద కమ్మేస్తే వీళ్ళందరి మయ నుంచి జ్యోతి కింద వెళ్ళిపోయి తలుపులు ఎడగొట్టుకుని వెళ్ళిపోయి నరసింహ ఆశ్రమంలో
కలిసిపోయింది.
ఆహా.
పద్మనాభ గారు ఆత్మ నరసింహస్వామిలో కలిసిపోయింది. అంటే బాబులు పద్మనాభ గారు చనిపోవడం వాడవాడు చనిపోరు.
చనిపోవటం ఆడపిల్లనే
అయితే అతని ఆత్మ అంతర్వేదిలో నరసింహస్వామి వారి గుడిలో ఆయన ఆత్మ వెళ్ళి ఆయన కలిసిపోయింది.
మరి ఓనర్ ఎందుకు వచ్చింది పేరు?
పేరు ఎందుకు వచ్చిందంటే ఆ వాళ్ళ బట్టి వాళ్ళ పేరు వచ్చింది.
పుట్టదల ఆయన
మరి
పూర్వం వాళ్ళు ఉండి
అదే ఇంకా ఆయనే.
పూర్వం పూర్వం అంటే కొప్పనాథ కిట్టమ్మ గారు పుట్టదల ఈ ఊరు.
ఆయన అప్పట్లోనే అంటే వాళ్ళు తీసుకెళ్ళి ఎక్కడో అమ్మటం, మళ్ళీ అక్కడ
అమ్మడం కాదండి, ఇవి మన ధాన్యం ఇవి ఉంటాయి కదా.
ధాన్యం కాదు వద్దు, సర్వి కలప.
రాయి.
చదువు తప్ప.
మేము ఎడుగొచ్చినప్పుడు కూడా రాని ఎంత తెలియదు కదా మాకు. మా పెద్దలు అనేవారు చదివి కలప ఎగిపోతే పోయిందట.
అదే.
మళ్ళీ తర్వాత కూడా వీళ్ళు కొంతకాలం చదివి కలప ఎగిపోతే తగ్గినప్పుడు ఆ వాళ్ళను మనుషులు లేరని ఇద్దరు కెప్టెన్లు తక్కువ వస్తే అప్పుడు వాళ్ళు ఊళ్ళోకి వచ్చారంట. ఊళ్ళోకి వచ్చినప్పటికి బాబు మాకు ఎవరన్నా మాడు మీద కెప్టెన్ దొరుకుతాడని అంటే మహాజగన్నాథం అని ఉండేవాడు అంట చిలపూటి వాళ్ళు ఇంట్లో. అతను నీవు కాడ ఎదురువాడు అంటారు మహాజగన్నాథం.
మహాజగన్నాథ్.
అతను అన్నాడంట నేను వస్తాను అన్నాడంట. బాబు ఎంత అన్నాడంట. నాకు అప్పుడు అంటే 10 రూపాయలు అంటే పెద్ద ఎక్కువ కదా, 10 రూపాయలు అన్నాడు. ఇంకా ఎవరన్నా దొరికారు బాబు అంటే ఇంకా అలా లోపలికి వెళ్ళండి ఎవరన్నా ఉంటారంటే అలా నాయుడు పక్కకే వెళ్తే ఒక అతను కొప్పనాథ్ మనిషి ఓ మనిషి కలిసాడు. కలిస్తే అతను ఏమన్నాడంట, 100 రూపాయలు అవుతుందండి. అదేంటి బాబా, అతనేమో 25 రూపాయలకి వస్తున్నాడు, నువ్వు 100 రూపాయలు అంటున్నావు అంటే, అతని పని పెడతాను నా పని పెడతాను, అక్కడ తెలుస్తుంది ఇక్కడ కాదు అన్నాడు అంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అనేటప్పటికి సరే అని తీసుకెళ్ళిపోయారు. వెళ్ళిపోతే అయిపోయిన వాళ్ళు తోసేసారు.
ఉమ్,
సరే కేసులు పిల్ల మధ్యకి వెళ్ళినప్పటికి కొండగాలు గుర్తులు వేసింది.
ఉమ్, ఉమ్,
కొండగాలు గుర్తులు వేసినప్పటికి ఇతను చిన్న డేబురా మీద పరుగడతాను, మీరు ఎందుకు మీకు అవకాశం
ఉమ్,
లాయలేసింది అనాలి,
అయినంతసేపు
ఉమ్,
లాయలేసింది అనాలి.
మీకు అవకాశం ఉన్నంతసేపు అనేయండి కలప,
గుప్పుడు గుప్పుడు
ఉమ్,
నేను చిన్న డేబురా మీద పరుగడతానని ఇతను కొపనాథ్ అతను చెప్పాడు.
ఉమ్,
ఈ 25 రూపాయలు అతను వాడికి వెళ్ళిందా గుండి ఎడే లంగారు అంటాడు.
ఉమ్, ఉమ్. దేశమైన లంగరు.
యాంగరు
యాంగర్ వేసేమన్నాడు.
ఉమ్,
లంగర్ వేసేసారు. ముంచుకొచ్చేస్తుంది.
ఉమ్,
ముంచుకొచ్చేస్తే బాబు ఏం చేద్దాం బాబు అంటే ఎక్కడ అన్నాడు.
ఉమ్. తాడు తాడు ఎక్కడమన్నాడు.
తాడు తెగ్గొడితే సరిగా అంతరేజి పొంతాలో దూరిపోయింది వాడు ఎక్కిపోయింది.
అంతర్వేది Godavari
అయిపోయింది.
ఈ వల్ల దూరిపోయింది. ఇది ఈ
ఉమ్,
పడవ
సరికల్ప అంతా వల్ల దూరిపోయింది.
వాళ్ళ దగ్గర.
ఆయన మా నాన్న ఏళ్ళను వల్ల సిక్కడిపోయి సందు వల్ల లక్కెడిపోయి నేను అక్కడ తప్పించుకున్నారట.
ఉమ్, ఉమ్,
ఈడు గుద్దనకా చేతులు పెట్టుకుంది వస్తున్నాడంట.
ఉమ్, ఉమ్,
ఈ మా దాదా అన్నాడంట, ఈ నా కొడుకు ఇలా వస్తున్నాడు అంటే ఏరా ఇలా వస్తున్నావు అంటే బాబాయ్
ఉమ్, ఉమ్, ఉమ్,
అని అన్నాడు. ఆ గొడవ బూట్లోకి వెళ్తే చంపేస్తారు, ఆ ఉన్న అన్నం ఈయన వండిన అన్నం అంతా తినేసి మళ్ళీ Godavari కరాకూర ఇంటికి వెళ్ళిపోన్నాడు అంట.
ఉమ్, ఉమ్,
అప్పుడు వాళ్ళకేమో తెలుసు, ఇంకా అందువల్ల తెలియదు.
ఉమ్.
అలాగా ఆ విధంగా ఓడలు అవి ఎక్కువ ఉండటం,
వాళ్ళ
ఓడలో వచ్చింది.
ఈయన కొపనాతి కృష్ణమ్మ గారి వల్ల ఓడలరేవు వచ్చిన పేరు.
వందకి అవును, కొపనాతి కృష్ణమ్మ గారి వల్లే ఓడలే పేరు.
వాళ్ళ పేరు వచ్చింది. పుట్టదా ఈ ఊరే పేరు కూడా ఆయన తీసుకొచ్చింది ఇది.
చూసారు కదండి ఇప్పటి వరకు ఓడల రేవులో ప్రత్యేకతలన్నీ కూడానే. ఇంక ఇక్కడతోటి వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. చాలా thanks, ఇప్పటి వరకు మీరు చాలా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. Thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మీ Life of godarodu. ఉంటానండి.